Hi guys, welcome back to my channel Dimple vlogs. Voice కొంచెం తేడాగా ఉందని డౌట్ పడకండి, నాకు బాగా కోల్డ్ అండ్ కాఫ్, సో అందుకనే వాయిస్ ఇలా అవుతుందండి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఈరోజు motichur laddu చేసుకుంటున్నానండి, ఆ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే దీనిలో వాటర్ యాడ్ చేసుకొని బాగా పల్చగా కలిపేసుకోవాలండి. ఒకేసారి పోయకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుతూ ఉండాలి. నేను లడ్ లడ్డూస్ ఎక్కువ తిననండి, నాకు అంతగా ఇష్టం ఉండదు. కానీ మోతీచూరు లడ్డు మాత్రం కొంచెం పర్లేదు, తింటాను. ఒకటి రెండు మూడు అలా తింటాను. నార్మల్గా వేసే లడ్డూలు ఉంటాయి కదా, అవి మాత్రం అసలు ముట్టుకోను కూడా ముట్టుకోను. అదేంటో మరి నాకు తెలియదు. ఇది ఎందుకో సాఫ్ట్గా ఉండేసరికి నాకు చాలా ఇష్టము. సో ఇది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏ కలర్స్ ఏమి యాడ్ చేయకుండా నేను ఇంట్లో సింపుల్గా రెడీ చేసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకైతే బాగా నచ్చిద్ది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, పిండి ఇలా ఉండాలి, కన్సిస్టెన్సీ మొత్తం ఇలా ఉండాలి. ఎక్కడన్నా కొంచెం మీకు గడ్డగడ్డగా అనిపిస్తే విస్కర్తో కలిపేసుకోండి. నేను చేత్తోనే కలిపేసుకున్నాను, నాకైతే బాగానే ఉంది. మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే దాంతో కలిపేసుకోవచ్చు. నేను ఒకసారి ట్రై చేసి చూపిస్తాను చూడండి. దాంతో దీన్ని బట్టి ఇలా కలిపేసుకున్నాను. ఇలా పలచగా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇంత సింపుల్ అని నాకు అసలు తెలియదు. నేను ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. వన్ మంత్ నుంచి అనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. సో ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ అండి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు నేను కడాయి పెట్టేసుకుంటున్నాను. దీనిలో ఆయిల్ వేసుకోవాలి అది ఫ్రై చేసేసుకోవడానికి. అలాగే పక్కన ఇంకొక కళాయి పెట్టేసుకుంటున్నాను షుగర్ సిరప్ కోసం. దీనికోసం ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. స్టీల్ది కదండి, సో ఒక సైడ్న అడుగంటేసింది, అయినా పర్లేదు, సైడ్న కొంచెమే కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది దానివల్ల. స్టీల్ గిన్నెలో పెట్టేసుకున్నాను నేను మర్చిపోయి, అంటే మందంగా ఉన్న వాటిలో చేద్దాం అనుకున్నాను, ఇంకా నేను స్టీల్ గిన్నె పెట్టేశాను.
ఈ ఆయిల్ హీట్ అవుతుంది. అయిపోయిందండి, బాగానే వేడైంది. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. చూడండి ఎలా పైకి పొంగుతుందో అంతే. ఇలా కొంచెం కొంచెం వేసేసుకుంటే అది పైకి పొంగుతూ వస్తుంది. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలండి. ఎంత వేడిగా ఉంటే అంత బాగా పొంగిద్ది. ఇప్పుడు ఇక్కడ అది కూడా కరుగుతుంది షుగర్ సిరప్. చూడండి కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాను ఎలా ఉందనేసి. పట్టుకుంటే తీగ పాకంలాగా అనిపించాలండి. ఇప్పుడు నాకేమంత అనిపించలేదు. ఇంకొక వన్ మినిట్ ఉంచుదామనేసి ఉంచాను. దీనిలో నేను ఇలాచి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం తీసి పెట్టేశాను. ఇలా ఉండాలి. బూందీ లడ్డు ఇంకోసారి చేసి పెడతానండి. ప్రజెంట్ అయితే నాకు ఇష్టమైన లడ్డు ఇదే కాబట్టి ఇది చేసి పెట్టాను. మా డాడీకి ఇష్టము బూందీ లడ్డు. మా డాడీ కోసం చేసి నేను పెడతాను ఆ వీడియో. మా డాడీకి లడ్డూలు అంటే ఎంత పిచ్చో, అసలు ఆ బాక్స్ అక్కడ పెట్టేసినా తినేస్తాడు. ఇంకా మిగతా స్వీట్స్ ఎక్కువ తినడు, కానీ లడ్డు అంటే మా ఇష్టం మా డాడీకి. మేము మా డాడీకి దగ్గు వస్తుందని దాచిపెట్టినా కూడా కనిపెట్టేసి మాకు తెలియకుండా తినేస్తాడు. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. దీనిలో నేను ఒక నిమ్మకాయ కొంచెం రసం పిండేసి పక్కన పెట్టేశాను. ఆ లెమన్ ఎందుకు పిండానంటే అది పాకం గట్టి పడుకోకుండా నేను అలా పెట్టేశాను. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను, ఫ్రై చేసుకుందంతా. చూడండి ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు ఈ పౌడర్ అంతా ఆ షుగర్ సిరప్లో వేసి దగ్గరికి వచ్చే వరకు కలిపేసుకోవాలి. అసలు ఇంత సింపుల్ అని నాకు తెలియదండి. నాకు తెలుసుంటే ముందే బర్త్డేస్కైనా ఇంట్లో అకేషన్స్కైనా ముందు లడ్డూ ప్రిపేర్ చేసుకునేదాన్ని. కష్టం అనేసి అనుకునేదాన్ని. ఇంత సింపుల్ అని నాకు తెలియదు. నేను ఇన్స్టాలో ఏదో రీల్ చూస్తే నాకు ఈ రీల్ కనిపించింది. సో నేను ప్రిపేర్ చేసుకుని నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నానండి. చూశాడు కదా, ఇది దగ్గరికి అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని దీనిలో కొంచెం జీడిపప్పులు యాడ్ చేసుకుంటున్నాను. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను లడ్డు చుట్టేద్దామనేసి పక్కన పెట్టానండి. ఇక్కడ మా వాడు రెడీ ఉన్నాడు, ఎప్పుడు ఇస్తానా తిందామని. వాడికి లడ్డు అంటే ఇష్టం, ఊరికే లడ్డు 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 అని అడుగుతాడు నన్ను. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇది నేను ఫ్రంట్ క్యామ్ పెట్టి చేస్తున్నానండి. సో ఎడం చేయలాగా ఉంది కానీ నేను కుడి చేత్తోనే చేస్తున్నాను. అన్నీ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. వాడు చూపిస్తున్నాడు ఇలా చెయ్యి అలా చెయ్యని. అన్నీ ఒక్కొక్కటిగా చేసుకొని నేను పక్కన పెట్టేస్తున్నాను. నేను ఎలా చేసుకునేది కూడా నేను లా వీడియోలో లాస్ట్లో ఉంటుంది చూడండి. చాలా సింపుల్ అండి. అసలు వేడిగా ఉంది నేను చేసేటప్పుడు, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది లడ్డు షేప్ కూడా. మోతిచూర్ లడ్డు అంటే తెలుసు కదండి, ఇలా పట్టుకుంటే ఇలా ఎంత సాఫ్ట్గా ఉంటుందో, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది, అంత బాగుంటుంది ఆ టేస్ట్ ఆ లడ్డు. నేను ఇలా ఒక్కొక్కటి చేసుకొని జీడిపప్పు పెట్టేసుకుంటూ ఉన్నాను. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని నేను పెట్టేసుకున్నాను. మా బాబు దేవాంశ్ గారు వచ్చేసరికి ఇవి రెడీ చేసి పెట్టాను. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వావ్ మమ్మీ నువ్వు చేసావా అని అన్నాడు. అవును నేనే చేశాను అనేసి అన్నాను. నేను నెక్స్ట్ వీక్ అలాగా బూందీ లడ్డు కూడా చేసి పెడతానండి. మా ఇంట్లో చిన్న పూజ ఉంది, మా డాడీ మాల వేసుకున్నారు, ఆ రోజు చేస్తాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూసేయండి. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.